చంద్రగిరి నియోజకవర్గంలో మరోమారు ఒంటరి ఏనుగు సంచరిస్తుండటంతో ఆ ప్రాంత ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రధానంగా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో తలకోన ప్రాంతంలో రోడ్డు దాటుతూ కూడా ఈ ఒంటరి ఏనుగు అక్కడున్న ప్రయాణికులకు కనపడిన పరిస్థితి. ఈ ఒంటరి ఏనుగు గత కొద్ది రోజులుగా కూడా ఏదైతే ఆ ప్రాంతంలో ఉన్న వరి, కొబ్బరి, అలాగే ఏదైతే ఆ బొప్పాయి పంటలను కూడా పూర్తిగా నాశనం చేస్తుందని అని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఒంటరి ఏనుగు సంచరిస్తున్న సమయంలో కూడా ఎవరు కూడా దాని దగ్గరికి వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారు. రాత్రి సమయాలలో ఎవరు కూడా బయటకు రావద్దని చెప్తున్నారు. కానీ ఒంటరి ఏనుగు ఉదయం పూట కూడా సంచరిస్తూ ఉండడంతో కూడా ఆ ప్రాంతంలోకి ప్రజలు వెళ్లాలంటేనే భయపడుతున్న పరిస్థితి. తలకోన దర్శనానికి వెళ్లే ప్రాంతంలో ఈ ఒంటరి ఏనుగు వెళ్తూ ఉండడంతో కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. అక్కడ ఆ పక్కన వెళ్లే ప్రయాణికులను అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి.
అమ్మా, ఎంత ఉంది చూడు స్వామి ఏనుగు.
అమ్మా.
ఇట్రా.
పో. అసలు
ఇప్పుడు తీ జాగ్రత్త.
ఆ, తీసా. నువ్వు చూస్తాంది నా.
వెళ్ళిపో వెళ్ళిపోతాను చూడు.
కట్ చేసిదా?
కట్ చేస్తుంది.